ఓ దీని గుర్రు పాడుగాను, అవ్వా నిద్ర పడతలేదు కదా. లడ్డు, ఏ లడ్డు, ఏ లడ్డు,
ఏమొచ్చింది నీకు? మంచిగా పన్నదాన్ని లేపుతాన్నావు, ఏమైంది?
ఏమవుడు కాదే, గుర్రు గుర్రని ఏం తలిగినావు? నీ గుర్రు పాడుగాను, నాకు నిద్ర పట్టి పాడైతలేదు. గా బెడ్ల పోయి పడుపో.
నేనా బెడ్ల వండుకుంటే నాకు భయమైందయ్యా, అందుకే వచ్చి ఈడ కింద వన్నా. ఏమో మంచిగా నిద్ర పట్టుతోటే ఏందో మొత్తుకోబడుతుంది. పండు పండు తెల్లారు లేవాలి నేను.
అవునా, తెల్లారులేసి ఏడబోతావు?
ఏడబోతావంటే ఏందన్నట్టు, రేపు పత్తే రత్తాని గా లింగక్కకు ఒప్పుకున్నా, అప్పుడే చెప్తి కదా, మర్చిపోయినవా?
అబ్బ లడ్డుగా, నువ్వు పత్తేర పోతావురా?
పోకపోతే ఏంది, ఏమన్నా నువ్వు పైసలు ఇస్తున్నావా నాకు? నా పైసలు నేను జమ చేసుకుంటా, ఏమన్నా కొనుక్కుంటా.
అయితే గాని పంట వన్నావు గాని గుర్రైతే కొట్టకు, నీ గుర్రుకు బల్లనే కదులుతాంది.
అవు ముసలోడా, నీకట బల్ల కదిలిందట, ఇంకా నయ్యం గాళ్ళ లేత్తన్నా అంటలేవు. ఏందో పండు మధ్యాహ్నం.